BMSM verse for you. కాబట్టి విశ్వాస సంబంధులే విశ్వాసముగల అబ్రాహాముతో కూడా ఆశీర్వదింపబడుదురు. గలతీయులకు వ్రాసిన పత్రిక 3వ అధ్యాయము 9వ వచనం. మన ప్రభువును అద్వితీయ దేవుడగు యేసుక్రీస్తు వారి ఘనమైన నామములో మీ అందరికీ వందనాలు, ప్రియ సహోదరి, సహోదరుడా. పాయింట్. ఈ రోజుల్లో ఆశీర్వాదం ఉందా లేదా అంటే మీ సమాధానం ఏమిటి? ప్రశ్న చిహ్నం. మీకు విశ్వాసం ఉందా లేదా అంటే మీ సమాధానం ఏమిటి? అబ్రాహాముతో కూడా ఎవరు ఆశీర్వదింపబడేది? విశ్వాస సంబంధులే కదా? ఆలోచించండి. అపవాది మోసం చేస్తున్నాడు. దుర్బోధలు పెరిగిపోయాయి. కరువులో ఎలా ఉండాలో రాయించారు. నీతి కొరకు ఒకవేళ శోధింపబడి పస్తులుండాల్సి వస్తే ఎలా ఉండాలో రాయించారు. సమృద్ధి జీవం ఎలా పొందాలో రాయించారు. స్వస్థత ఎలా పొందాలో రాయించారు. అలాగే ఆశీర్వాదం ఎలా పొందగలమో రాయించారు. అయితే కొంతమంది స్వస్థతలు లేవు, ఆశీర్వాదాలు లేవు అని మైక్స్లో, సోషల్ మీడియాలో బోధిస్తున్నారు. కనుక నీలో క్రీస్తునందు నమ్మిక ఉందా? అయితే నీలో విశ్వాసమను వరం ఉన్నట్లే విశ్వాసమను వరముందా? లోకమును జయించిన విజయము విశ్వాసమే కనుక మనమందరం ఆశీర్వాదింపబడాలని దేవుడు మనల్ని పిలుచుకున్నారు. విశ్వసించు, మరి ఎక్కువగా దేవునిలో ప్రార్థనలో గడుపు. అబ్రాహాముతో కూడా, అబ్రాహాము వలె నీవును ఆశీర్వదించబడుదువు. పాయింట్. ఆమెన్. ఆయన కృప నిరంతరము మనకు తోడైయుండును గాక. Amen. God bless you. Tell us how you're blessed. Help us to know your prayer requests. Subscribe our channel.